ప్రపంచంలో అతి తక్కువ జనాభా కలిగిన చిన్న దేశం vatican city, Vatican city. ఇది పోప్ హోమ్ సిటీ. ఇది రోమ్ నగరంలో మధ్యలో ఉంటుంది. అంతా కలిపి 0.19 చదరపు మైలు, 0.30 కిలోమీటర్ మాత్రమే ఉంటుంది. అంటే చిన్న గ్రామం, చిన్న పట్టణ కేంద్రంలా ఉంటుంది. ఇక్కడ జనాభా సంఖ్య చాలా తక్కువ. పర్మనెంట్గా ఉన్నవారు 800 మంది మాత్రమే. వీరిలో 450 మంది వాటికన్ సిటీ పౌరులు. ఇది చిన్న నగరమే కాని ఏటా దీన్ని చూసేందుకు 50 లక్షల మంది దాకా పర్యాటకులు వస్తున్నారు. ఇక పోప్ని చూసేందుకు ఎక్కడెక్కడి నుంచో వస్తారు. ఈ సిటీలో సిస్టిన్ చాపెల్, సెయింట్ పీటర్స్ బాసిలికాను పర్యాటకులు తప్పక చూస్తారు.